ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో బీజేపీ ప్రచార రథాలు రోడ్డెక్కాయి. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి Purandeshwari ప్రచార రథాలను ప్రారంభించారు. ప్రజల అభిప్రాయాల సేకరణ కోసం ప్రతి రథంలో ఒక బాక్స్ ఉంటుందని ఆమె తెలిపారు. ఏపీలోని నలభై ఐదు వేల కుటుంబాల నుంచి అభిప్రాయాలను స్వీకరిస్తామని వెల్లడించారు. ఆమె వాటిని క్రోడీకరించి బీజేపీ మేనిఫెస్టోలో పొందుపరుస్తామన్నారు. ఏపీలో దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసమే పొత్తులు పెట్టుకున్నామని అన్నారు. బీజేపీకి ఎన్ని సీట్లు, ఎక్కడి నుంచి పోటీ అనేది రెండు రోజుల్లో తేలుతుందన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి రెండు పార్టీలు జనసేన మరియు తెలుగుదేశం పార్టీ, ఈ రెండు పార్టీలకి సంబంధించినటువంటి అధ్యక్షులతోటి కూడా మా జాతీయ అధ్యక్షులు మరియు అమిత్ షా గారు వారు కూడా వారిద్దరితోటి సమాలోచన చేయటం జరిగింది. సంతోషం ఏమిటంటే ఏదైతే మనం పొత్తు అని చెప్పి అనుకుంటున్నామో ఆ పొత్తు ఖరారు అయ్యింది అనేటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా ప్రజలకి తెలియజేస్తున్నాం. అయితే సీట్లకు వచ్చేటప్పటికి ఎన్ని సీట్లు, ఏ సీటు అనేది ఇవాళ రేపట్లో ఖరారు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక రేపు సాయంత్రానికల్లా మీకు అన్ని విషయాల మీద, అంటే పొత్తు ఎలాగో ఉన్నది, ఏ సీటు ఎన్ని సీట్లు అనేటువంటి విషయం మీద మీకు రేపు సాయంత్రం ఎల్లుండి కల్లా మీకు తెలియజేసే అవకాశం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.